అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. annadata sukibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను విడుదల చేసేందుకు ఆసక్తి అయితే చూపిస్తోందనమాట. అంటే రైతులందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకి యొక్క పథకం ద్వారా అంటే ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి అప్లై చేసుకున్నటువంటి వారే కాకుండా ఇక్కడ ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు కూడా చాలామంది ఉన్నారని, మరి అటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించి నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. ఎవరైతే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, అంటే గత ప్రభుత్వం నుంచి రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతున్న వారు కూడా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే చేకూర్చబోతోంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వేయడానికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సిద్ధం చేయడం జరిగింది. మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధినిచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందడానికి రెడీగా ఉన్నారు. మరి అర్హులను ఎలా గుర్తిస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మరి ఏ తేదీ నుంచి యొక్క డబ్బులను విడుదల చేయబోతోందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల వల్ల మనకు వాయిదా వేస్తూ వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మే ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. అంటే ఏ తేదీ నుంచి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామనే విషయాన్ని అయితే స్పష్టం చేయబోతుందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి వారు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మనకు మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మనకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి అర్హుల జాబితాలో మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ముఖ్యంగా మీరు ముందుగా ఏంటంటే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటారో మీ దరఖాస్తులను పరిశీలించి ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ముందుగా మీరు ఏం చేస్తారంటే ఎవరైతే అర్హత ఉందో, ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, చిన్న సన్నకారు రైతులే ముఖ్యంగా, మరి చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకుని వెళ్ళి మీరు యొక్క పథకానికి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పిస్తారు. మరి అర్హుల జాబితాలో పేర్లు వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో పేర్లు వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత ఈ క్రాప్, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతు కూడా చేసుకోవాల్సినటువంటి పని ఏంటంటే ఈ క్రాప్. అంటే మీరు ఏ పంట వేసినా కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా సరే నష్టపరిహారం పొందాలి అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు, ఎండల వల్ల కానీ అత్యధికంగా వర్షాల వల్ల కానీ ఇలా ఏదైనా సరే మీరు ఇబ్బంది పడితే కనుక మీ ఇబ్బందిని అంటే మీరు పంటలు కనుక నష్టపోతే వర్షాల వల్ల, అధిక ఎండల వల్ల కానీ మరి వారికి ప్రభుత్వము నష్టపరిహారం అందిస్తుంది. మరి నష్టపరిహారం రావాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ నష్టపరిహారం రావడానికి మీరు ముందుగా ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ క్రాఫ్ చేయించుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక అంతేకాకుండా మనకు ప్రతి వీడియోలోనూ కూడా నేను గుర్తు చేస్తున్నాను మీకు అందరికీ కూడా, ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు చాలామంది అర్హత లేకపోయినా కూడా మనకు యొక్క annadata sukibhava పిఎం కిసాన్ అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందారని అటువంటి వారందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం దాదాపు మూడు కోట్ల మందిని పక్కన పెట్టిందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు దాదాపు మూడు కోట్ల మందిని అయితే పక్కన పెట్టడం జరిగింది. ఈ మూడు కోట్ల మందిలో కూడా మనకు దాదాపు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వాళ్ళల్లో ఎక్కువ శాతం మనకు ఈకేవైసీ చేసుకుని వారు, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారు వీరే ఉన్నారు. మరి ఇలాంటి వారందరినీ కూడా తొలగించి వారి స్థానంలో నిజమైనటువంటి అర్హులకు డబ్బులు అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి యొక్క పథకం ద్వారా తొలగించి నిజమైనటువంటి రైతులు ఎవరైతే ఉంటారో అంటే వారి కోసం ఒక ప్రత్యేకంగా ఒక కార్డు అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మనకి ఎందుకంటే చాలామంది అర్హత లేనటువంటి వారికి ఎందుకు ప్రభుత్వ సొమ్ము వృధా చేస్తున్నారని చెప్పి నిర్ణయం తీసుకుని మనకు ఈ ప్రభుత్వ సొమ్మును వృధా చేయకూడదని చెప్పి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఇటువంటి వారందరినీ కూడా తొలగించడానికి సిద్ధమైపోయింది. తొలగించేసి నిజమైన అర్హులకు చోటు కల్పించడానికి రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే అర్హత ఉందో వారికి మాత్రమే ఈ రైతు గుర్తింపు కార్డు అనేది ఇస్తారు. ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులైతే మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హత ఉంటే కనుక ఈ రైతు గుర్తింపు కార్డును అయితే కేటాయించడం జరుగుతుంది, పన్నెండు అంకెల రైతు గుర్తింపు కార్డుని. తర్వాత మీకు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది తీసుకుంటేనే మీకు రాబోయే రోజుల్లో మనకు రావాల్సినటువంటివన్నీ కూడా మనకు అందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే చాలామంది దాదాపు ఎనభై శాతం మంది ఈ యొక్క కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ కార్డుకు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మీరు నేరుగా మీ యొక్క one B xerox, Aadhaar card, phone number సహాయంతో మీ యొక్క రైతు సేవా కేంద్రం లేదా రైతు భరోసా కేంద్రం అక్కడికి వెళ్ళి మీరు యొక్క కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ అర్హతను బట్టి మీకు ఈ కార్డును అయితే పంపిణీ చేస్తారు. దాని తర్వాత మీరు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ మరియు annadata sukibhava పథకం ద్వారా తొలి విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాల ద్వారా డబ్బులను వేయడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పటికే అర్హుల జాబితా అనేది సిద్ధమైపోయింది. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి ఇప్పటికే మనకు అంటే పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులు అయితే విడుదలైపోయిందనమాట. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు, annadata sukibhava తొలి విడత డబ్బులు రెండు కలిపి వస్తాయి. కాబట్టి ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పడిన రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పడకుండా ఉంటే వారికి ఇరవై విడత రాదు, annadata sukibhava కూడా రాదు. ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మీరు నేరుగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఆ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. తప్పకుండా మీకు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక మన ఛానల్ చూసి అప్డేట్స్ ఎవరైతే తెలుసుకుంటారో వారికి తప్పనిసరిగా డబ్బులు వస్తాయండి. నేను ప్రతి అంశాన్ని కూడా చాలా క్షుణ్ణంగా మనకు రెండు ఒకటికి రెండు సార్లుగా నేను చెప్తూ ఉంటాను ఈ అప్డేట్స్ అన్ని కూడా. మరి దీనివల్ల ఏంటంటే మీరు చాలా ఈజీగా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే తెలియని విషయాన్ని కూడా నేను పదే పదే చెప్పడం వల్ల మీకు అలవాటు అవుతుందన్నమాట. అంటే ఈ విధంగా చేస్తేనే మనకు డబ్బులు వస్తాయని చెప్పి మరి దాని ద్వారా కూడా మీరు లబ్ధి పొందడానికి చాలా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఈ యొక్క పథకం ద్వారా తప్పనిసరిగా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇది తాజా సమాచారం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి.